ఈ అర్మేనియా దేశంలో ఇక్కడ మనకి హోటల్ ఉంది, రెస్టారెంట్ కూడా ఉంది మనకి. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇట్లా నీట్గా ఉంటుంది ఇది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గార్డెన్ ఉంటుంది. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ ఎంట్రన్స్ బయట వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ మనం ఎరేవా సిటీలో ఉన్నాం కదా. ఇక్కడ మనకి హోటల్ ఒకటి ఉంది. హోటల్ పేరు హైలాండ్ హాలిడే హోమ్. ఇక్కడ మనకి అతి తక్కువ రేటుకే హోటల్లో రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒక ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాగే బ్యాచిలర్స్ కానీ తక్కువ రేటులో మనకి రూమ్స్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు మేము ఇక్కడ కింద వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఈ రూమ్లో స్టే చేయొచ్చు. ఇక్కడ చాలా చక్కటి వాతావరణం, 24 గంటలు హాట్ వాటర్ వస్తుంది, 24 గంటలు కూడా హీటర్ పనిచేస్తుంది. ఇక్కడ సర్వీస్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఎవరైనా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ మన ఇండియన్ పీపుల్స్ కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ రావాలని కోరుతున్నాను. Thank you. కదా ఈ హోటల్ ఇది. ఇక్కడ మనకి రిసెప్షన్ ఉంటారు కదా. ఈ హోటల్ ఇలా ఉంటుంది. ఇది ఎంట్రన్స్లో రిసెప్షన్. తర్వాత ఇక్కడ మనకి బ్యాచిలర్స్కి అందరికీ కూడా ఇట్లా గార్మెంట్స్ ఉంటాయి. ఇందులో రూమ్స్ ఎవరికల్లా ఇండివిజువల్గా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఇలా పైన కూడా ఉన్నాయి రూమ్స్ మొత్తం. ఇక్కడ ఎవరైనా స్టే చేయొచ్చు. అలాగే వీళ్ళకి గ్యాస్ ప్రొవైడ్ చేస్తారు. 24 అవర్స్ కూడా హాట్ వాటర్ ప్రొవైడ్ చేస్తారు. చాలా నీట్గా ఉంటుంది. ఇండివిజువల్ బాత్రూమ్స్ ఉంటాయి. ఒక్కొక్క రూమ్లో నలుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు. డిపెండింగ్ ఆన్ బడ్జెట్ని బట్టి మీకు ఉంటుంది. చూస్తున్న రూము ఇది చూడండి. ఇలా పైకి వెళ్తే పైన కూడా అద్భుతమైన రూమ్స్ ఉన్నాయి. రూమ్స్ కూడా పైన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇలా వంట చేసుకోవచ్చు. వీళ్ళు గ్యాస్ ప్రొవైడ్ చేస్తారు. గ్యాస్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఇలా వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చి అందరు కూడా ఇలా వంట చేసుకుంటారు అన్నమాట. మన ఇండియన్ పీపుల్స్ కూడా ఇక్కడ చాలామంది ఉంటారు.
Hi, Navjot Singh. My name is Hotel Highland Holiday Home, Yerevan City, Zeytun. All my friends stay low price. Okay. All my friend family, all friend low price. Okay. ADP channel Desam channel Mr. Prakash, like and video share, subscribe.